ఓం నమస్కారం. ఈ అనంతమైన విశ్వంలో ప్రతి అణువులోనూ ఒక శబ్దం దాగి ఉంది. అదే వాణి. మన ఈ ఆధ్యాత్మిక ప్రయాణం శతభిషా వాణికి స్వాగతం.
అవును, ఒక్కసారి ఆలోచించి చూడండి. ఈ ఒక్క వాక్యం మన ఉనికికే ఒక లోతైన అర్థాన్నిస్తుంది కదా. ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్న ఆ శబ్దం అదే మనందర్నీ ఒక పెద్ద చైతన్యంతో కలుపుతుంది. అంటే మన చుట్టూ ఉన్న ప్రపంచంతో మనకు, మన అంతరాత్మతో మనకు ఒక సంబంధాన్ని ఏర్పరిచేది కూడా ఇదే అన్నమాట. మనందరి జీవితాల్లో చూస్తే ఎన్నో ప్రశ్నలు, ఎప్పుడూ ఏదో ఒక అశాంతి, ఒక గందరగోళం. సరే, మరి వీటన్నిటికీ సమాధానం ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడో బయట వెతకాల్సిన పన్లేదు. మన ప్రాచీన ఆధ్యాత్మిక సంపదలోనే అన్నీ దాగి ఉన్నాయి. పదండి, ఈ ప్రయాణంలో ఆ సమాధానాల్ని మనం కలిసి వెతుకుదాం.
సరే, మరి ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మన మొదటి అడుగు ఏంటి? ముందుగా మనకు దారి చూపే రెండు ముఖ్యమైన శక్తుల గురించి మాట్లాడుకుందాం. అవే జ్ఞానం ఇంకా ధైర్యం.
ఇక్కడ మనం గమనించాల్సిన ఒక అద్భుతమైన విషయముంది. ఈ రెండు శక్తులు అంటే జ్ఞానం, ధైర్యం ఒకదానికొకటి ఎంత బలంగా ముడిపడి ఉన్నాయో చూడండి. జ్ఞానానికి అధిపతి పరమేశ్వరుడు. ఆయన మనకు దారి చూపిస్తాడు. అయితే దారి తెలిస్తే సరిపోతుందా? ఆ దారిలో నడవటానికి ధైర్యం కావాలి కదా. ఆ ధైర్యాన్నిచ్చేవాడే సుబ్రహ్మణ్యస్వామి. మన లోపల ఉండే శత్రువులు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, వీటిని జయించడానికి కావలసిన శక్తిని ఆయనే ఇస్తాడు. సో జ్ఞానం దారి చూపిస్తే ధైర్యం ముందుకు నడిపిస్తుంది. అయితే ఈ రెండు శక్తులను కలిపి మనం ఎలా పొందగలం? దానికొక శక్తివంతమైన మార్గముంది.
ఆ మార్గమే రుద్రగాయత్రీ మంత్రం. ఇప్పుడు మనం దీని గురించే తెలుసుకోబోతున్నాం. గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం కొన్ని పదాల కూర్పు కాదు. మన జీవితంలోని అడ్డంకులను తొలగించగల ఒక దివ్యమైన శక్తి, ఒక వైబ్రేషన్ అన్నమాట.
ఈ మంత్రంలో మొదటి భాగం ఓం తత్పురుషాయ విద్మహే. దీని అర్థమేంటంటే ఆ పరమపురుషుడిని, ఆ సుప్రీం బీయింగ్ని మేము తెలుసుకోవాలని అనుకుంటున్నాము. ఇది జస్ట్ తెలుసుకోవడం మాత్రమే కాదు, ఆ విశ్వ చైతన్యంతో మేము ఒకటవ్వాలి అని మనస్ఫూర్తిగా మన సంకల్పాన్ని ప్రకటించడం. ఆ అపారమైన శక్తిని మనసులోకి ఆహ్వానించే మొదటి అడుగు.
సంకల్పం చెప్పుకున్నాం కదా, మరి తరువాతి అడుగు ఏంటి? మహాదేవాయ ధీమహి. అంటే ఆ మహాదేవుడిపై మేము ధ్యానం చేస్తున్నాము. ఇక్కడ ధ్యానం అంటే ఏంటి? మన మనసుని, మన బుద్ధిని అన్నింటినీ పూర్తిగా ఆ ఒక్క శక్తిమీదే కేంద్రీకరించడం. ఇలా చేసినప్పుడు ఆయనలోని గుణాలు అంటే నిర్భయత్వం, వైరాగ్యం లాంటివి నెమ్మదిగా మనలోకి ప్రవహించడం మొదలవుతాయి.
ఇక చివరిగా ఈ మంత్రానికి ప్రాణం పోసే వాక్యం తన్నో రుద్రః ప్రచోదయాత్. దీని అర్థం ఆ రుద్రుడు మా బుద్ధిని ప్రేరేపించుగాక, మాకు స్ఫూర్తినివ్వుగాక, మనసులో ఉన్న అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగుతో నింపి సరైన దారి చూపించమని అడగడమిది. ఇది కేవలం ఒక కోరిక కాదు, సరైన దారి కావాలి అని ఈ విశ్వానికి మనం పంపే ఒక శక్తివంతమైన పిలుపు. మంచిదే. ఇంతటి శక్తివంతమైన ఈ ప్రాచీన జ్ఞానాన్ని ఈరోజు మన తరానికి ఎలా అర్థమయ్యేలా చెప్పాలి? ఇదే మా ప్రయత్నం, మా లక్ష్యం. ఈ శతభిష వాణి అనేది ఆ ప్రాచీన ఆధ్యాత్మికతకు నేటి ఆధునిక ప్రపంచానికి మధ్య ఒక వారధిలా పనిచేస్తుంది. అంటే మేమేం చేస్తామంటే, మా పద్ధతి కొంచెం భిన్నంగా ఉంటుంది. కేవలం శ్లోకాలను చదివి వదిలేయం. వాటి వెనక ఉన్న సైన్స్ ఏంటి, వాటి సౌండ్ వైబ్రేషన్స్ ఎలా పనిచేస్తాయి అని లోతుగా విశ్లేషిస్తాం. మన పూర్వీకులు కట్టిన గొప్ప గొప్ప ఆలయాలున్నాయి కదా, వాటి ఆర్కిటెక్చర్లో దాగి ఉన్న రహస్యాలను బయటకు తీస్తాం. అలాగే ఈ రోజుల్లో మనం ఫేస్ చేస్తున్న స్ట్రెస్ని తట్టుకుని స్పిరిచువల్గా ఎలా ఎదగాలి అనే దాని గురించి కూడా చర్చిస్తాం. వీటన్నింటినీ ఇంకా ఆసక్తికరంగా చెప్పడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అద్భుతమైన విజువల్స్ లాంటి మోడర్న్ టూల్స్ వాడుతూ ఈ జ్ఞానాన్ని అందరికీ మరింత చేరువ చేస్తాం. సో చూశారు కదా, ఇది ఒక ముగింపు కాదు, ఇది ఒక ఆరంభం మాత్రమే. జ్ఞానాన్ని, స్వీయ ఆవిష్కరణను వెతుక్కునే ఒక గొప్ప ప్రయాణంలో ఇది మన మొదటి అడుగు. ఈ అడుగులో మనమందరం కలిసి ముందుకు సాగుదాం. ఈ జ్ఞానయజ్ఞంలో మన ప్రయాణం కొనసాగాలంటే ఈ విశ్లేషణ నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లోతైన విషయాల కోసం శతభిష వాణికి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను, ఆలోచనలను కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. చివరగా, లోకా సమస్తా సుఖినోభవంతు.